ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణానికి శంకుస్థాపన చేసిన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, జిల్లా కలెక్టర్ అరుణ్ బాబు. today tv ప్రతినిధి దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా నరసరావుపేట టౌన్ డాక్టర్ కోడెల శివప్రసాదరావు క్రీడా ప్రాంగణం నందు మల్టీపర్పస్ ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణానికి నరసరావుపేట పార్లమెంటు నియోజకవర్గ సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు మరియు జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు శుక్రవారం శంకుస్థాపన చేశారు. ఖేలో ఇండియా పథకంలో భాగంగా 4.5 లక్షల రూపాయల వ్యయంతో ఈ మల్టీపర్పస్ ఇండోర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణాన్ని చేపడుతున్నట్లు ఎంపీ పేర్కొన్నారు. ఈ కాంప్లెక్స్ ద్వారా జిల్లాలో క్రీడా అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని జిల్లా కలెక్టర్ పి అరుణ్బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు కూటమి సీనియర్ నాయకులతో పాటు జిల్లా పంచాయతీరాజ్ శాఖ ఎస్ఈ సుబ్బారాయుడు, తహసీల్దార్ వేణుగోపాల్ మరియు నాయకులు, క్రీడాకారులు, క్రీడా అభిమానులు పాల్గొన్నారు.